ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు బెనన్యా గురించి, అలాగే తన పిల్లలు ఎలా ఉండాలి, ఏ విధంగా సాతాను చేతుల్లో నుండి విడిపించడానికి ఏమేం ప్రయత్నం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు గత వారం మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మలాకీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం ద్వారా మనతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. దేవుడు గురించి ఆయన ఎవరెవరి ప్రార్థన ఆలకిస్తున్నాడు, ఆ ప్రార్థనకు దేవుడు ఆలకిస్తున్నప్పుడు ఏమేమి మాట్లాడుతున్నారు, భక్తులైన వారు ఏం మాట్లాడుతున్నారు, భక్తిహీనులు ఏం మాట్లాడుతున్నారో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మలాకీ గ్రంథము 16వ అధ్యాయం ద్వారా మాట్లాడుతున్నాడు. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా యెహోవా చెవియోగి ఆలకించెను. దేవుని పిల్లలైన వారు, దేవుని మందిరానికి వెళ్తున్న వారు, వారు ఏమి మాట్లాడుతున్నారో దేవుడంట ఆలకించువాడై ఉన్నాడు. ఏంటి? అప్పుడు యెహోవా యందు భయభక్తులు, భయము భక్తి ఎవరికి వస్తుంది?
ఆలకించేవాడు.
దేవుని పిల్లలకు మాత్రమే వస్తుంది.
దేవుడి పిల్లలు
దేవుడు పిల్లలకు భయము భక్తి ఏర్పడుతున్నప్పుడు తన తండ్రి ఏం చేస్తున్నాడని, మన తండ్రి ఆయన మనం ఏం మాట్లాడుకుంటున్నాము అని ఆలకించువాడు. ఏంటి?
ఆలకించ
ఆయన మనం ఏం మాట్లాడతామో దేవుడికి తెలుసు. ఆయన చెవులంట వింటాయంట. ఎందుకని మలాకీ గ్రంథం నుండి, మలాకీలో చాలా మంది దైవజనులు ఏం చెప్తారంటే దశమ భాగాల గురించి చెప్తారు. ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా అయితే పంట పొరలను వాటిని ఎలాగైనా దశమ భాగాలు, కానీ ఆ కిందకు వచ్చేసరికి మలాకీ గ్రంథం 3వ అధ్యాయము కొన్ని వచనాల్లోకి వచ్చేసరికి దేవుని యొక్క మర్మం అర్థమవుతుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని ఈ మాట చెప్తున్నాడంటే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఏం చేస్తారు? ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా. అంటే నువ్వు మందిరంలోకి వెళ్ళి ఒకరితో ఒకరు మాట్లాడుతూ ఉంటే ఎవరు వింటున్నారు?
దేవుడు.
నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ఎలా ఉండాలి? దేవునితో మాట్లాడాలి. ప్రార్థన అనగా దేవుడితో మాట్లాడాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఏం మాట్లాడుకుంటున్నావు దేవుని గురించి?
ఇప్పుడు నలుగురు ముగ్గురు కలిసి ఉన్నారనుకో, అక్కడ దేవుడి గురించి మీరు మాట్లాడుకుంటా ఉంటే ఎవరు వింటారు?
దేవుడు.
దేవుడు వింటాడు. ఎందుకు ఆ మాట అన్నాడంటే పై వచనంకి వెళ్తే ముందుగా కింద వచనంలో, మరియు యెహోవా యందు భయభక్తులు కలిగిన ఆయన నామము స్మరించువారు ఉండు వారికై జ్ఞాపకార్థముగా ఒక గ్రంథం రాయబడి ఉందంట. అయితే పై వచనంకి వెళ్తే పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడో ఒకసారి విందాం. అసలు దేవుడు ఏమి ఆలకిస్తున్నాడు? దేవుడు తన పిల్లల గురించి ఏమని ఆలకిస్తున్నాడో 14వ వచనము ద్వారా దేవుడు మాట్లాడతాడు. 3వ అధ్యాయము 14వ వచనము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, 13వ వచనం, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. ఏమంటున్నారు?
అడుగు.
దేవుడు రాకడ దినములో దేవుని దగ్గరకు వెళ్తున్నప్పుడు ఆయన చెప్పే మాట ఏంటంటే, అంటారంట దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ గురించి మేమేం మాట్లాడుకున్నా, మీ గురించి నేనేం మాట్లాడానయ్యా, మేమేం మాట్లాడలేదే అని గర్వంతో చెప్తారంట దేవుడి దగ్గర. అందుకే దేవుడే అంటున్నాడు, ఏమంటున్నాడు? యెహోవా సెలవిచ్చింది ఏమనగా, అంటే దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, నన్ను గూర్చి మీరు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. ఏమంటున్నాడు?
అరుగుదురు.
అడుగుతారంట, అయ్యా నీ గురించి మేమేం చెడుగా చెప్పలేదుగా అంటున్నారంట. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, దేవుని సేవ చేయుట నిష్ప్రయోజనమనియు, ఏంటి దేవుడి సేవ చేయటం నిష్ప్రయోజనమనియు, ఆయన ఆజ్ఞలు గైకొన్న సైన్యులకు అధిపతి యెహోవా సన్నిధి మనం దుఃఖముగా తిరుగుట వలన ప్రయోజనమేమి అంటారంట.
దేవ్
ఎవరంటారు వీళ్ళు? వీళ్ళెవరు అనేవాళ్ళు? భక్తిహీనులు. ఎవరు వీళ్ళు?
భక్తిహీనులు.
భక్తి లేని వారు ఏమంటారంటే, దేవుని మందిరంలోకి వెళ్ళి మనం దుఃఖాకాంతులు అవటం అవసరమా అంటే, వీళ్ళ దేవుడు అంటే భయం లేని వారు వీళ్ళు మాట్లాడేది. ఏమంటున్నారు? వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తారు, అర్థమవుతుందా? వీళ్ళు ఎవరో కాదు, బయట అన్యజనులు కాదు, కేవలం దేవుని సన్నిధానానికి వెళ్ళే వారి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళి దశమ భాగాలు ఇస్తున్న వారి గురించి, దేవుడి సన్నిధానానికి వెళ్ళి ప్రార్థన చేసే వాళ్ళలో ఎవరున్నారు ఇప్పుడు? భక్తిహీనులు ఉన్నారు అక్కడ. పై పైన పరిశుద్ధ గ్రంథాన్ని చేతి పట్టుకొని మందిరానికి వెళ్తున్న వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే, మేము ఏమీ నీ గురించి చెడుగా చెప్పలేదయ్యా అంటే దేవుడు అక్కడ చెప్తున్నాడు, నీవు సేవ చేయటం నిష్ప్రయోజనము. ఏమన్నారు ఇక్కడ? దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యముల అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాకాంతులుగా తిరుగుట వల్ల ప్రయోజనమేమి? దేవుని సన్నిధిలో ఏడవలసిన అవసరం ఏంటి?
ఈ రోజున కొన్ని బోధనలు ఎక్కువైపోయినాయి. దేవుని మందిరాల్లో మనం వెళ్ళంట ఆనందంగా కూర్చోవాలంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచితిని అని హిజ్కియా ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. అన్న కన్నీరు విడిచినప్పుడు దేవుడు చూశాడని చెప్తున్నాడు. కానీ ఇక్కడ ఈ కొంతమంది సేవకులు ఏమంటున్నారంటే, మీరు ఏడవాల్సిన అవసరం లేదు, ఏంటి మీరు దుఃఖపడాల్సిన అవసరం లేదు, ఇదే ఇలాగే అంటున్నారంట. అందుకే ఇక్కడ చెప్తున్నాడు మలాకీ ద్వారా, తిరుగుట వల్ల ప్రయోజనమేమి, దుఃఖాకాంతులుగా ఉండి తిరగడం వల్ల మీకు ప్రయోజనమేమి అని అంటున్నారంట. అది ఎవరు వింటున్నారు?
దేవుడు
దేవుడు వింటున్నాడు. ఆయన
నందంకాలం
చెవులు వింటున్నాయి. నువ్వు ఏం మాట్లాడదలుతున్నావో దేవుడు వింటున్నాడు. ఇంకేం చేస్తున్నారు? ఇంకేం చేస్తారు? గర్విష్ఠులు ధన్యులగుదురని యెహోవా శోధించు వారు దుర్మార్గులు వర్ధిల్లుదురని వారు సంరక్షణ పొందుదురని మీరు చెప్పుకొనుచున్నారు. ఏమంటున్నారు వీళ్ళు?
చెప్పుకుంటున్నారు.
గర్విష్ఠులు దేవుడి దృష్టిలో ఏమంటారంటే ధన్యులంట. ఏమంటున్నారు వీళ్ళు? గర్వంగా మనం ఎప్పుడైనా సరే గర్వపడాలి. ఏమంటున్నారు వీళ్ళు?
గర్వం
గర్వపడాలి. మనం గర్వంతో ఉండాలి. మన పాటలు పాడుతున్నామనే గర్వం ఉండాలి, వాక్యం చెప్తున్నామనే గర్వం ఉండాలి, మన దేవుని సన్నిధానంకు దశం భాగాలు ఇస్తున్నాం గర్వంతో ఉండాలి. అది శ్రేష్టం. అలాంటి వాళ్ళు ధన్యులు అని చెప్తున్నారంట. ఎవరు వీళ్ళు? దేవుని ముసుగులో దేవుని మందిరానికి వెళ్తున్న పిల్లల్లో భక్తిహీనులు వీరు. ఎవరు వీళ్ళు?
భక్తిహీనులు.
భక్తిహీనులు. కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఏమంటున్నారు? గర్విష్ఠ, మనం ఏం అవసరంలా, ఏడవక్కర్లేదు, దుర్మార్గులు పనులు చేస్తే దేవుడు క్షమిస్తాడు, ఆయన క్షమించే దేవుడు. ఇలాంటి తప్పుడు బోధలు చేసే సంఘాన్ని గురించి ఇక్కడ మలాకీ గ్రంథం రాయబడింది. ఇంకేమంటున్నాడు అక్కడ? దుర్మార్గులు వర్ధిల్లుదురు, వారి సంరక్షణ పొందుదురని మీరు చెప్పుకొనుచున్నారు. ఏమంటున్నారు? దుర్మార్గుల్ని దేవుడు క్షమిస్తాడు, అలా ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు, మన దేవుడు క్షమించే దేవుడు అని మీరు చెప్పుకొనుచున్నారు కదా అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుడే అంటున్నాడు ఇక్కడ. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా యెహోవా చెవియోగి ఆలకించెను. ఏం చేస్తున్నాడు?
ఆలకించు
ఆలకిస్తున్నాడు దేవుడు. నువ్వు ఏం మాట్లాడదలుతున్నావో, నువ్వు మందిరానికి వెళ్ళినా లేదా ఇంటికాడ కూర్చున్నా దేవుని గురించి లేనిపోని విషయాలను రుద్దుతున్నావు అనుకో, దేవుడు ఎవరు వింటున్నారు?
దేవుడు
దేవుడు వింటున్నాడు. అందుకే వాళ్ళకి ఏమీ లేదంటే ఒక గ్రంథములు వాళ్ళ పేర్లు ఉండవు. ఏముండవు?
పేరు
అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామము స్మరించి ఉండు వారి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథం ఆయన సమ్ముఖములో ఉండెను.
ఒక గ్రంథములో ఎవరి పేర్లు రాస్తున్నాడు? దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని పేర్లు ఏం రాయబోతున్నాడు? ఆయన నామాన్ని నిత్యము స్తుతించే వారిని అంట ఏం చేయబోతున్నాడు? ఆయన నామాన్ని స్తుతించే వారిని, స్మరించే వారిని గ్రంథములో, జీవ గ్రంథములో వారి పేర్లు లిఖించబడతాయంట. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మందిరానికి వెళ్తూ, ఆయన వాక్యాన్ని వింటూ, ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్న నీకు ఒక గ్రంథం ఉంది. ఏం గ్రంథం ఉంది?
పరిశుద్ధ గ్రంథం.
జీవ గ్రంథం ఉంది. అంటే ఆ గ్రంథములో ఉంటేనే నువ్వు పరలోకానికి, అర్థమవుతుందా? ఆ గ్రంథములో నీ పేర్లు లిఖించాలని చూస్తున్నాడు. ఈ రోజున యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారో లేదా నా గురించి మాట్లాడతారో దేవుడు అక్కడ ఉంటాడు. నువ్వు ఏం మాట్లాడగలుగుతున్నావు? ఎవరిని నువ్వు చెడగొడుతున్నావు? ఈ రోజున వీళ్ళ భక్తిహీనులు ఏం చేస్తున్నారు? భక్తి లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? భక్తివంతుల్ని పాడు చేస్తున్నారు. అందుకే మలాకీ గ్రంథంలో ఇక్కడ రాయబడి ఉంది అదే. ఏమంటున్నాడు ఇక్కడ? ఆ జ్ఞాపక ఒక గ్రంథం ఆయన సముఖంలో వ్రాయబడిను, నీవు నియమింపబోవు దినము రాగా వారు నా వారే సక్రియ సంపాదన యందు తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరిత్తును, సైన్యముల అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? కనికరం చూపిస్తున్నాడు. ఎవరి మీద? భక్తిహీనులు కాదు, పై పై ప్రార్థన చేసే వాళ్ళని లేదా దేవుని మందిరానికి అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళని కాదు ఆయన క్షమించేది. ఎవరిని క్షమిస్తున్నాడు? నిత్యము దేవుని సన్నిధానానికి వెళ్తూ దేవుని గురించి చెప్పేవారిని ఆయన క్షమించి ఏం చేస్తున్నాడు? కనికరపడి ఆయన రాజ్యానికి వారసులు చేస్తున్నాడు. ఈ రోజున దేవుని మందిరంలో నువ్వు ఎలా ఉంటున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దేవుని మందిరంలోకి వెళ్ళి ఇలాంటి వారిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీవు ఎక్కడుంటావంటే జీవ గ్రంథంలో నీ పేర్లు లిఖించపోతే నువ్వు నరకమే. ఎక్కడుంటావు?
నరకం.
నువ్వు జీవ గ్రంథంలో ఉండాలంటే నిత్యము నీ నోటిలో ఆయన స్తుతి ఉండాలా, స్మరించాలి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏ పనికి వెళ్తున్నా, ఏ స్థలానికి వెళ్తున్నా, ఏ ప్రాంతానికి వెళ్తున్నా నువ్వు దేవుని స్తుతిస్తూ స్మరిస్తూ ఉంటే దేవుడు ఏం చేయబోతున్నాడంటే నీ స్తుతిని బట్టి ఆయన స్తుతులు సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు ఎందుకని అరణ్యంలో రాలిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అక్కడ మోషే దేవుడు అంటున్నాడు, అయ్యా వారు సనుక్కుంటున్నారంట. ఏం చేస్తున్నారు?
అనుకుంటున్నారు.
సనుక్కుంటున్నారు, గొనుక్కుంటున్నారు. ఎవరి మీద?
దేవుని మీద కాదు, మోషే మీద, సేవకుడి మీద సనుక్కుంటున్నారు. నువ్వు అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి ఐగుప్తులో ఉంటే మాకు అన్నీ దొరికాయి, అన్నీ ఉత్తి మాటలు, ఏం దొరికాయి కావు, ఏం పెట్టేవాళ్ళు లేరు. మాకు కీర దోసకాయలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మాకు సమృద్ధిగా ఉంది. కానీ నువ్వు అక్కడి నుంచి మమ్మల్ని తీసుకొచ్చి ఈరోజు మాకు ఏమీ పెట్టట్లేదు. ఈ ఎడారిలో కనీసం మంచినీళ్ళు కూడా ఎన్నోసార్లు ఇచ్చాడు దేవుడు. మారాని మధురంగా చేశాడు. చేదు కలిగిన నీరుని ఏం చేశారు? మధురంగా చేశాడు. ఎడారిలోని కొండల్లో నుండి నీళ్లను రప్పించాడు. సమృద్ధమైన శ్రేష్టమైన నీళ్లు తాగారు. నైలు నది నీళ్ళు ఎలాంటివి? కలుషితమైన నీరు కొంతవరకు. కానీ దేవుడు బండ నుండి నీళ్ళు ఇచ్చాడు, శ్రేష్టమైన మంచి నీళ్ళు ఇచ్చాడు, ఆరోగ్యకరమైన నీరు ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? వీళ్ళు సనుక్కుంటున్నారు. దేవుడు కోపం వచ్చింది. మోషే అని అడుగుతున్నాడు, మోషే వీళ్ళందరినీ నేను చంపేసి నీ నుండి ఒక జనాంగం రప్పిస్తానంటే మోషే ఏమన్నాడు తెలుసా? అయ్యా వద్దు, వాళ్ళతో పాటు నన్ను కూడా నాశనం చేశాడు. నేను ఇంతవరకు తీసుకొచ్చి ఇప్పుడు నేను కూడా ఎందుకు వాళ్ళతో పాటు నన్ను కూడా నాశనం చేసే అంటున్నాడు. మోషే మీద ప్రేమతో దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలను కొంతకాలం మారతాడేమో అని అవకాశం ఇచ్చాడు. ఆయన ఏం చేస్తున్నాడు వింటున్నాడు, జాగ్రత్త, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీ నోరునిచ్చింది బూతులు తిడటానికో లేకపోతే వాళ్ళని వీళ్ళని సూటిపోటి మాటలంటా కాదు, నీకు నోరిచ్చింది స్తుతించడానికి, స్మరించడానికి. ఈరోజు స్మరించలేకపోతున్నారు కాబట్టి భయం ఏర్పడుతుంది మీకు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏమవుతారంటే ధైర్యం వస్తుంది వాళ్ళు. ఈ రోజున ప్రతి నిమిషము భయపడుతున్నాడు, భయపడుతున్నాడు, భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే కారణం ఏంటో తెలుసా? నీ నోటిలో దేవుని స్తుతించలేకపోతున్నావు, నీవు మనసారా దేవుని ఆరాధించలేకపోతున్నావు, నీవు మనసారా దేవునికి నీ సమస్యలు చెప్పుకోలేకపోతున్నావు. ఈరోజున నీ పరిస్థితి ఎందుకు దిగజారిపోతుందంటే, ఎందుకు నువ్వు ఇలా అయిపోతున్నావు అంటే, ఎందుకు నీ నోరే కేవలం నువ్వు స్తుతించాల్సింది. ఇక్కడ వాక్యంలోనే ఏం చెప్తున్నాడు? మొదటి వచనంలోనే అక్కడ 14వ వచనం, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా యెహోవా చెవియోగి ఆలకించెను. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి, ఏం కలిగి? భయము కలిగి భక్తి కలిగి ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే ఎక్కడ ఏమి చేయడానికి భయపడతా ఉంటారు. నోటితో అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు స్మరించాలి. ఉదయాన్నే లేచిన కాడి నుంచి నిత్యము దేవుడు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. ప్రయాణాల్లో కాపాడుతున్నాడు, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కాపాడుతున్నాడు. కనీసం దేవుని స్తుతించలేకపోతున్నావు, దేవునికి కనీసం thanks చెప్పలేకపోతున్నావు, కృతజ్ఞత కలిగి ఉండట్లేదు. కనీసం ఒక 5 నిమిషాలు, ఒక గంట, ఒక అరగంట దేవుడితో స్తుతించలేకపోతున్నావు. ప్రతి చల్లపూట అవ్వాదములు ఏం చేసేవాళ్ళు? దేవుని సన్నిధానంలో ఉండేవాళ్ళు. దేవుడు వాళ్ళని పలకరించేవాడు, వాళ్ళతో మాట్లాడేవాడు.
కానీ ఈ రోజున అలాంటి స్థితిని దేవుడు నీకు ఇస్తున్నా. ఈ రోజున మనం ప్రార్థన చేయడానికి ఒక స్థలం ఏర్పడుతుంది. మందిరంలో కూర్చోగలుగుతున్నాము, లేదంటే ఇంట్లో కూర్చోగలుగుతున్నాము. కొన్ని ప్రాంతాలు అవి కూడా లేవు. నైజీరియా ప్రాంతం ఎలాగైపోతుంది? మన కళ్ళ ముందే నైజీరియా ప్రాంతం నాశనం అయిపోతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలు వరదల్లో కొట్టుకుపో, వాళ్ళకి ప్రార్థన చేసే స్థలము లేదు. కానీ నీకు దేవుడు చక్కటి ఇల్లునిచ్చాడు. అది అద్దిల్లు అయినా సరే, ఏ ఇల్లు అయినా సరే దేవుని స్మరించుకో. ఉదయాన్నే లెగ్గని దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. నువ్వు వెళ్ళే స్థలాన్ని వెళ్తూ ఉండగా నాకు తోడుండయ్యా అని దేవుడితో మాట్లాడే అనుభవం నీలో ఉండాలి. దేవుడితో సావాసం చేస్తూ ఉంటే నువ్వు చెడు చేయటానికి ఇష్టపడవు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీలో భక్తి ఉందా, భక్తిహీనత ఉందా? నువ్వు భక్తిపరుడు అయితే నువ్వు దేవుని మాటను, ఆజ్ఞను ఏమంటున్నా అక్కడ పై వచనంలో ఇక్కడ గర్విష్ఠులు 14వ వచనంలో ఉంటుంది, 15వ వచనంలో గర్విష్ఠులు ధన్యులగుతారంట. ఏమవుతారు? దేవుడు చెప్పాడా? దేవుడు ఏం చెప్పాడు అక్కడ? గర్విష్ఠులు ధన్యులు అవుతారని చెప్పాడా? గర్వం కలిగిన వారు ఏమవుతారు? నాశనం వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంటే ఈ మనుషులు ఏం మాట్లాడుకున్నారని, గర్విష్ఠులు అంటే ధనము చక్కగా వాళ్ళు ఏమవుతారంటే గర్విష్ఠులు ఏమవుతారు? ధన్యులగుదురు. యెహోవాను శోధించువారు దుర్మార్గులైన వారిని వర్ధిల్లింపచేయువాడు అంట. చెప్పాడా నీకు? నువ్వు దుర్మార్గ పనులు చేస్తే నిన్ను వర్ధిల్లింపచేస్తానని? ఇవి భక్తిహీనుల మాటలు, వాళ్ళ మాటలు వినొద్దు అంటున్నాడు దేవుడు. నేను చెప్పిన మాట విను. ఏమంటున్నాడు? నా మాట విను. దైవజనులు ముఖకాంతిలోంచి వచ్చే మాటలు విను. మనుషులు మాట వినొద్దు, పాడైపోతావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడు. భక్తిహీనతతో ఉండొద్దు, భక్తి కలిగి ఉండు. సమయము కొద్ది దినాలే, దేవుడి సమయం రాబోతుంది కనుక నువ్వు ఇప్పుడే నువ్వేమి ఉండాలి? భయము భక్తి కలిగి ఉండాలి. నీ నోటితో దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఏ స్థలముకు వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీ నోటిలో ఏముండాలంటే యేసయ్య నామాన్ని స్తుతిస్తూ ఉండాలి. నీ నోటిలో బూతులు కాదు ఉండాల్సింది. నీ నోటిలో వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పే మనసు కాదు నీకు ఉండాల్సింది. దేవుని స్తుతించే నాలుక నీలో ఉంటే దేవుని ప్రేమ నీ మీదకి వస్తుంది. దేవుని ప్రేమ నీలో ఉంటుంది. నువ్వు స్తుతిస్తూ ఉన్నప్పుడు ఎవరుంటారు నీ పక్కన?
దేవుడు.
దేవుని దూతలు ఉంటాయి. నువ్వు స్తుతించట్లేదు కాబట్టి ఇప్పుడు నీ పక్కన ఏం కూర్చున్నాయి?
సైతాన్లు.
దురాత్మలు కూర్చున్నాయి.
ఈరోజు నీ ఎందుకు గొడవలు అయిపోతున్నాయి, ఎందుకు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నావు అంటే నీ నోట్లో దేవుని స్తుతించే మనసు లేదు. అందుకే నీ పక్కన దయ్యాలు కూర్చొని నిన్ను ఏలుబడి చేస్తున్నాయి, సమాధానం లేకుండా పోతుంది. కారణం ఏంటి? నువ్వే. ఆహ్వానించేది ఎవరో కాదు, నువ్వే. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆహ్వానించొద్దు, సాతానికి చోటు ఇవ్వద్దు. నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వు. ఖాళీ సమయం ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానించు. దేవుని మాటలు చెవులో, ఈ వారం దేవుడు నాతో మాట్లాడాడు, ఆ మాటలు నెమరు వేసుకుంటూ ఉండు. దివారాత్రులు నా వాక్యము ధ్యానించువాడు ధన్యుడు అంటే, ఈ భక్తిహీనులు ఏమంటున్నారంటే గర్విష్ఠులంట, ధన్యులంట. అంటే వీళ్ళెవరు? భక్తిహీనులు ఎవరు?
సైతాన్ పిల్లలు.
సైతాను పిల్లలు, సైతాను మాట వినేవారు. దేవుని మాట వినేవారు ఏం చేస్తారంటే, అయ్యా నువ్వు వాక్యాన్ని ధ్యానించు, ప్రార్థన చెయ్యి, నీ కుటుంబాన్ని దేవుడు కడతాడని ధైర్యం చెప్పేవాళ్ళు. ఈ ధైర్యం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా మాట్లాడతారు. ఎవరినైనా కించపరచాలన్నా అవమానపరచాలన్న మాటలు ఇలాగే ఉంటాయి. ఎలాగుంటాయి? ఏం పర్వాలా, దేవుడు చూసుకుంటాడు, నువ్వు ఏ తప్పు చేసినా క్షమిస్తాడు, నువ్వు ఎట్లా ఉన్నా సరే నిన్ను క్షమిస్తాడు, నువ్వు ఏడవక్కర్లా మందిరంలో. ఎందుకు కొందరు ఏమంటున్నారంటే, మన కొన్ని మందిరాలకు వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఎందుకు మందిరంలో ఆనందంగా ఉండవు, ఎప్పుడు ఏడుస్తూ కనపడతారు? దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దేవుడు యేసు ప్రభు వారి సిలువను వేసుకొని వెళ్తూ ఉండగా, అమ్మల్లారా అక్కల్లారా, నా కోసం ఏడవకండి, నీ పిల్లల కోసం ఏడమండి. ఏమన్నాడు? యేసయ్య చెప్పిన మాట అదే, నా కోసం ఏడవద్దు, మీ పిల్లల కోసం, మీకోసం, మీ కుటుంబం కోసం ఏడమంటున్నాడు. ఎందుకంటే ఆయన పరలోకానికి వెళ్ళిపోతున్నాడు, మనమే వెళ్ళలేకపోతున్నాం అని దేవుడు సూటిగా చెప్పేశాడు అక్కడ. నా కోసం ఏడవద్దు, మీ కుటుంబం కోసం ఏడువు. సాతాను మీ ఇంటి వాకిట్లోనే ఉన్నాడు, అనుక్షణం ఎప్పుడు మృంగుదమని చూస్తున్నాడు. కనుక నీ బిడ్డల కోసం ఏడు, నువ్వు కన్నీరు కార్చమని దేవుడు చెప్తావంటే, కొందరు ఈ మధ్య అవసరంలా ఆయన మనం ప్రార్థన చేయగానే దేవుడు ఆలకించేస్తాడు. కన్నీటి ప్రార్థనకే జవాబు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కన్నీరు ఎవరికి రాదో తెలుసా? కఠినాత్ములకు రాదంట. వాళ్ళ హృదయం కరగదు కాబట్టి వాళ్ళు పై పైన పెదాలతో చేసుకెళ్ళిపోతున్నారు. ఈరోజు దేవుని మందిరంలో ఎలా ఉంటున్నావు నువ్వు? కన్నీరు కార్చే మనసు నీకుందా? దేవుడు చెప్తున్నాడు, అన్న కన్నీరుని చూశాడు, నీ కన్నీరు కూడా చూస్తాడు. తన పిల్లలు ఏడుస్తూ ఉంటే తట్టుకునే దేవుడు కాదు ఆయన. నీ హృదయంలో యేసయ్య ఉంటే నీ హృదయములో నుండి తన్నుకొస్తుంది కన్నీరు. అయ్యా నేను కన్నీరు ప్రార్థన చేస్తే నాకు కన్నీరు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? కఠినమైపోయావు కాబట్టి.
హిజ్కియా యొక్క కన్నీటిని చూసి 15 సంవత్సరాల ఆయుష్ పెంచాడు. అలాంటి నీ పిల్లల కోసం నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే, నీ భర్త కోసం కన్నీరు కారుస్తూ ఉంటే, నీ సమస్యల కోసం కన్నీరు కారుస్తూ ఉంటే నీ దేవుడు నిన్ను వదిలేస్తాడా?
వదలరు.
ఆయన వాగ్దానం ఇచ్చాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానంటున్న దేవుడు. వాగ్దానం ఇస్తే నెరవేర్చే దేవుడు. అలాంటి దేవుడు మనకు ఉన్నాడు. కనుక నువ్వు కన్నీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాదు, దేవుని పాదాల దగ్గర కన్నీరు కార్చు. నీ కన్నీటికి విలువ ఎక్కడొస్తుందంటే దేవుని పాదాల దగ్గర నువ్వు కార్చే ప్రతి కన్నీరు ఆయన బంగారపు బుడ్డిలో దాచి ఉంచాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లలు ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా వస్తారో తిరిగి రారో తెలియదు, కానీ నువ్వు దేవుని చేతికి నీ పిల్లల్ని అప్పచెప్తే, నీ భర్తను కానీ నీ కుటుంబాన్ని కానీ దేవుని చేతికి అప్పచెప్తే ఆయన తన హస్తమును పెట్టి సాతాను వేసే ఉచ్చుల నుండి తప్పిస్తాడు. నీ కుటుంబాన్ని నువ్వు కంచేసుకోలేమంటున్నాడు దేవుడు. ఉదయాన్నే యోబు ఏం చేసేవాడు? తన పిల్లల కోసము నిత్యము కన్నీటితో ఆయన రెండు చేతులు పైకెత్తి బిడ్డల కోసం ప్రార్థన చేసేవాడు. ఈరోజు బిడ్డల కోసం ప్రార్థన చేసే సమయం ఉందా నీకు? ఒక్క ఆదివారమే దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధన చేస్తే సరిపోతుందా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని స్మరించు. నువ్వు స్మరిస్తూ ఉండే అనేక రక్షణ ఎవరైనా నశించిపోతుంటే నీ కుటుంబ వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీకేమిస్తానంటున్నాడు?
ఓకే.
ఒక గ్రంథములో నీ పేరు లిఖిస్తానంటున్నాడు. నువ్వు జీవ గ్రంథంలోకి వెళ్ళాలంటే ఈ పనులు చేయాలి. భక్తిహీనులుగా కాక భక్తి పరులుగా ఒక గంటైనా దేవుడికి కేటాయించు. ఒక అరగంటైనా రోజులో ఒక అరగంటైనా దేవుడికి కేటాయించు. దేవునితో మొరపెట్టు. దేవునికి నీవు కన్నీరు విడు. ఏ రోజైనా నువ్వు కన్నీరు విడిచి ఆ భూమి మీద 4 చుక్కలైనా పడినా నీ కన్నీరు పడదు. ప్రార్థన పైపైన చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఎందుకు నీకు ఎక్కడ జవాబు వస్తుంది? నీవు కన్నీరు విడుస్తున్న ఆకాశమైన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన పాదాల చెంత పడితే ఆయన ఏమైపోతాడంటే కరిగిపోతాడు. నీ మీద కోపమంతా తొలగిపోతుంది. ఈరోజు నీ పాప దోషాలను పోగొట్టుకునే శక్తి నీకు నీ కన్నీటిలో ఇచ్చాడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని నామాన్ని స్మరిస్తూ ఉండాలన్నాడు. నీ నోటిలో ఎవరుండాలి ఇప్పుడు? యేసయ్య నామమే. అన్ని విషయాలు నేను ఘనపరచు నామము, నీ కుటుంబాన్ని అందరినీ సాతాను ఉచ్చు నుండి విడిపించగలిగిన నామము నువ్వు స్మరిస్తూ ఉండు. నీకున్న ప్రతి సమస్యలు నీ ముందు నుంచి తొలగిపోతా. ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయినట్లుగా నీ సమస్యలు దేవుడు తొలగించబోతున్నాడు ఈ రాత్రి. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కార్యం చేయునుగాక. ఆమేన్.
ఆమేన్.